బిచ్చగాడి ఐడియాని కాపీ చేసిన Modi. దేశంలో పెరిగిపోతున్న పేదరికానికి కారణం అవినీతి. దాన్ని అరికట్టడానికి నరేంద్ర Modi సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు. ఇక నుంచి 500, 1000 రూపాయల నోట్లు చెల్లవంటూ అవినీతి పరుల గుండెల్లో చెక్ పెట్టారు. Modi ఈ తాజా నిర్ణయంపై పలువురు ప్రశంసలు కురిపిస్తున్నారు. అయితే ఈ విషయంలో Modi ఒక బిచ్చగాడి ఐడియాని కాపీ చేశాడంటూ వార్తలు వినిపిస్తున్నాయి. రీసెంట్ గా విజయ్ ఆంటోనీ హీరోగా వచ్చిన Bichagadu మూవీలోని రేడియో స్టేషన్ కి కాల్ చేసిన ఓ Bichagadu ఇండియాలో ఉన్న పేదరికాన్ని నిర్మూలించడానికి ఒకే ఒక్క దారి 1000 రూపాయల నోటుని, 500 రూపాయల నోటుని రద్దు చేయడమేనని అంటాడు. ఎందుకంటే పేదరికానికి కారణం అవినీతి. దేశంలో 20% మంది అవినీతి పరులు 1000, 500 నోట్లని బయటకు రానికుండా దాచేసుకున్నారు. ఉన్న 80% మంది ఆ నోట్లకి చిల్లర కోసం తిరుగుతున్నారు. ఇలా Bichagadu సినిమాలో ఓ Bichagadu అవినీతిని అంతం చేయడానికి, పేదరికం నిర్మూలించడానికి 500, 1000 నోట్లని రద్దు చేయమని ఐడియా చెప్తాడు. ఇప్పుడు Modi కూడా ఇదే ఐడియా ఫాలో అయిపోతున్నాడని మాట్లాడుకుంటున్నారు.